Shri Sathya Sai జిల్లాలోని పెనుకొండలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉమ్మడి అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం మరియు మహాధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు మరియు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్, అనంత వెంకటరామిరెడ్డి, విశ్వేశ్వరరెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వంటి నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రంలో 17 కొత్త మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసిందని, వాటిలో కొన్ని పూర్తి కాగా మరికొన్ని 60% వరకు పూర్తయ్యాయని తెలిపారు. ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం ద్వారా వాటిని దోచుకోవాలని చూస్తోందని నాయకులు ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ర్యాలీగా మెడికల్ కాలేజ్ వద్దకు చేరుకున్న నాయకులు మరియు యువజన విభాగం కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ప్రభుత్వం వెంటనే తన నిర్ణయాన్ని మార్చుకుని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
కొద్ది సైడ్ రావా.
వచ్చేసి కరెక్ట్గా వచ్చేసి వచ్చేసి.
వైద్య కళాశాలలు తెచ్చారు. మరి మా జగనన్న ఈ రాష్ట్ర అవసరాలను గుర్తించి పేదవానికి ఉచితంగా వైద్యం అందజేయాలా, ఉచితంగా వైద్య విద్యను అభ్యసించినటువంటి పేద డాక్టర్లందరూ కూడా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల పేద వర్గాలకు సంబంధించిన డాక్టర్లందరూ కూడా ఉచితంగా వైద్యం చేయాలా, వైద్య వృత్తిని ఒక సేవాభావంతో చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. మరి మీరు దాన్ని వ్యాపారం చేస్తా ఉన్నారు. పక్క రాష్ట్రాలతో పోల్చుకోండి, అనేక చోట్ల ప్రైవేటు మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వం తీసుకున్నది కనపడతా ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీని గిఫ్ట్గా ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది అనేక రాష్ట్రాల్లో. ఎక్కడా కూడా ఉత్తరాఖండ్లో ఒకసారి ఇట్లనే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేస్తే ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి దిగిపోయినాడు. ఆ రోజు కళాశాలల్ని ప్రైవేటీకరణ చేసి ఒక ముఖ్యమంత్రి దిగిపోయినాడు. సిగ్గు లేదా పదవి పట్టుకుని ఎలాడుతున్నావు చంద్రబాబు నాయుడు? ఇప్పటికీ కూడా నువ్వు మాట్లాడుతున్నావు, ఉచితాలు ఇవ్వడం నాకు ఇష్టం లేదని చెప్తున్నావు. కేవలం అధికారం లేక రావాలా, 1,00,000 కోట్ల దోపిడీ చేయాలా, అమరావతి అడ్డు పెట్టుకుని అబద్ధాలు చెప్పావు. తప్పదని జగనన్న వీధుల్లోకి వస్తా ఉంటే పథకాలు ఇస్తాను. ఇప్పుడైనా నీ ప్రజా వ్యతిరేకత ఆ వైఖరి మానుకుని ఈ 17 ప్రభుత్వ కళాశాలలన్నీ కూడా, మెడికల్ కాలేజీలన్నీ కూడా 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టి అయిపోతాయి. 1.5 లక్ష కోట్లు దోపిడీ చేస్తాను అమరావతిలో. నువ్వు బిచ్చ మీద ఇచ్చినా మేము బతుకుతాం, ఉచిత వైద్యం అందుకుంటాం ఈ రాష్ట్ర ప్రజలు. 4-5 వేల కోట్ల రూపాయలు ఇవ్వలేని ఒక దుర్మార్గమైన నీ మనస్తత్వాన్ని ఇప్పటికైనా మానుకోమని హితవు పలుకుతున్నాం. ఈ రాష్ట్రంలో యువత తిరగబడాలా, ఈ రాష్ట్రంలో విద్యార్థులు తిరగబడాలా. పేదవాడు గొప్ప స్థానానికి వచ్చేటువంటి ఒక హక్కును కోల్పోకూడదు, పేదవాడు ఉచిత వైద్యము అందుకునేటువంటి హక్కును కోల్పోకూడదు. కాబట్టి తిరగబడమని నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెనుగొండలో ఉన్న, అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఏదైతే హాస్పిటల్స్ మన హయాంలో మనం తెచ్చినామో అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సర్కార్ ఈరోజు ఒక అడుగేసి ముందుకెళ్తున్నారు. దాన్ని నిరసిస్తూ, లేదు ఇది కరెక్ట్ కాదు, మేము దీన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, పబ్లిక్ సెక్టర్లే ఉండాలనేసి ఈరోజు మేము నిరసన తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, కనీసం మీరు ఒక్కటంటే ఒక్క హాస్పిటల్ కూడా మెడికల్ కాలేజు తీసుకోలేకపోయినారు మీ ఒక experience as a chief minister. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ అయిన క్లిష్టమైన పరిస్థితిలో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడితే గవర్నమెంట్ హాస్పిటల్స్ అందుబాటులోకి రావాలని చెప్పి ఈరోజు ఇన్ని హాస్పిటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ముమ్మరంగా జరుగుతున్న ఈ పెనుగొండ నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ జరుగుతుంటే గత సంవత్సరంలో 2024లో ఒక జియో ఇచ్చేసి ఈ ఒక పనిని నిలబెట్టినారు. అయితే లోకల్ గా ఒక మంత్రి ఉంది సవితమ్మ, అబద్ధాల పుట్టి ఆమె వేరెక్కడ చూపించి ఇక్కడ నిర్మాణం జరగలేదని చెప్పింది. నేను ఆమెని సిగ్గులేదా అని చెప్తే బాధతో ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా అనొచ్చా మంత్రివర్యలో అని అన్నింది. నేను ఈ రోజు నిన్ను అడుగుతున్నాను సవిత, ఈరోజు నువ్వు లోకల్ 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 అంటున్నావు, రైట్ అమ్మా? నాకు తెలిసిన లోకల్ నేను చెప్తా. ఒక ఆడబిడ్డ పుట్టి పెరిగి ఖచ్చితంగా మొగడింటికి పోవాలి. వాళ్ళ ఆయన ఇల్లు ఎక్కడ? గుంటూరు. నువ్వు అక్కడ ఎందుకు పోలేదని నేను ప్రశ్నించను. ఇక్కడ నీ లోకలత్వాన్ని ఎట్లా కాపాడుకున్నావంటే మీ నాన్న ఫోర్జరీ చేసి, నేను చెప్పలేదు, ఆమె ఎలక్షన్ అఫిడవిట్లో రాసింది, నాకు తెలియదండి ఇది, ఎలక్షన్ అఫిడవిట్లో ఆమెనే రాసింది. ఆమె నాయన ఫోర్జరీ సంతకం పెట్టి వాళ్ళ అమ్మ తన పైన కేసు వేసింది.
అంటే నువ్వు ఇట్టే పుట్టి పెరిగి మొగడింటికి పోకోకుండా ఇక్కడ ఉంటూ మీ అమ్మ నాన్న పైన కేసేసి, మీ తల్లి నీ పైన కేసేసి నువ్వు ఫోర్జరీ పెట్టినావు, అది నువ్వు లోకల్ అంటే ఆ లోకల్ అనే ఒక్క బిరుదుని తీసుకొని పోయి ప్రతి ఆడబిడ్డ కూడా మంటలో తగలబెడతాం. అది లోకల్ అంటే. నీకు హాఫ్ నాలెడ్జ్. ఓ 10 మందిని అడుగు, అమ్మా నేను లోకల్లా, ఉషమ్మ ఇట్లా అనింది నేను లోకల్లా కాదని అడుగు. అడిగి మళ్ళా నీకు నిజంగా సిగ్గుచేటుంటే దయచేసి ఇంకా ఆపు. లోకల్ అనేవాడు ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చోడు. లోకల్ అనేవాడు ఎప్పుడు కూడా కుళ్ళు కుతంత్రకు పాల్పడ్డు. లోకల్ అనేవాడు ప్రజలకి ఏదైనా వచ్చినప్పుడు ఇంట్లో దాపెట్టుకొని కుళ్ళు కుతంత్రాలు చేయడమా. లోకల్ అనేవాడు నాలాగా కండువా వేసుకొని బయటకు వచ్చి ప్రజలు నువ్వు నిజంగా లోకల్ అయితే ఈ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ నిలబెట్టు, నేను వచ్చి నీకు సన్మానం చేస్తాను, నేను వచ్చి నీకు సన్మానం చేస్తానని నీ లోకలత్వానికి నేను ఒక ఛాలెంజ్ చేసిన. ఇంకొకసారి లిఫ్ట్ ఏరియాకు, ప్లేస్మెంట్ ఏరియాకు, స్విమ్మింగ్ పూల్ కు తేడా తెలియని ఒక హాఫ్ నాలెడ్జ్ మంత్రివి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. నా పైన నా డిపార్ట్మెంట్ లో ఏదో జరిగింది, నేను మంత్రిగా ఉన్నాడు అని నువ్వు చెప్పినావు. అమ్మ తల్లి, అసలు ఆ టెండర్లో నా డిపార్ట్మెంట్ లో జరగలేదు, హాఫ్ నాలెడ్జ్ సవితమ్మా, నేను ఇంకేం చెప్పాలి చెప్పు నీకు. ఇంకా నువ్వు రోజమ్మని రజనమ్మని మాట్లాడినావు, వలస పక్షులు వచ్చినారంట. ఎందుకు? నువ్వు పిఆర్పిలో ఉన్నావు కదా, నీకు సీట్ వేయలేదు, రమేష్ బాబు గారికి సీట్ ఇచ్చినారని ఇప్పుడు నువ్వు రెక్కలు కట్టుకొని వచ్చినావు కదమ్మా టీడీపీకో, అది నీకు తెలీదా? నువ్వు వలస పక్షి కాదా? అంటే వేరే వాళ్ళకు ఒక వేలు చూపించుకున్న ముందర 4 ఏళ్ళు మన వైపు ఉంటుంది అనేది గుర్తుపెట్టు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. తల్లి, నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్ పని చేసినావు, మీ ఆయన చేశాడు. బెంగళూరులో నీ పైన సిబిఐ కేసు ఉందమ్మా, మర్చిపోయినావా? అంటే నువ్వు ఎప్పుడైనా ఇట్లా నోరు పారేసుకున్నాడు, నేను ఇట్లా గుర్తు చేయాలని. నువ్వు కూడా ఇసుక మాఫియా చేసి, దొంగ డీజిల్ అక్రమంగా తోలే, కంకర తోలే, కుట్టు మిషన్లో, కంకర మిషన్లో ఇవన్నీ కూడా మాఫియా చేసి, వైన్ స్టోర్లో 10 రూపాయలు కమిషన్ తీసుకొని మీరంతా చేసే ఈ మాఫియా, మీరు దొంగలు, ఇవన్నీ కూడా ప్రజలందరూ ఇంకా ఎక్కువ చెప్తున్నారు. లిస్ట్ ఎక్కువ ఉందమ్మా, ఎప్పుడన్నా తీరిగా కూర్చొని ప్రెస్ మీట్ పెడదాంలేండి. సో ఈ రోజు నువ్వు చేస్తున్న ఈ మాఫియా, నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడొద్దు, అర్థమైందా? నువ్వు మాట్లాడొద్దు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. నువ్వు చేస్తున్న ఈ మాఫియాలన్నీ కూడా అడ్డుకుంటాం, త్వరలో ప్రజలకి కూడా చూపిస్తాం. ఇంకా నువ్వు ఏదో చెప్పినావు, వాళ్ళ దగ్గర నువ్వు అది తీసుకున్నావు, అప్పు తీసుకున్నావు అని. నీ దగ్గర ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉంటే దయచేసి తీసుకురా. ఎందుకంటే నువ్వు అఫిడవిట్లో రాసినావు కదా, నువ్వు 12 కోట్లు 10 కోట్లు అప్పు చూపించినావు, డాక్యుమెంట్ ఉంటే నువ్వు చూపించింటావు. అట్లా ఏదైనా ఉంటే తీసుకోరా. కనీసము నువ్వు ఉన్న తెలుగుదేశం ఆఫీసు కూడా నీది కాదు. దాంట్లో పార్ట్నర్షిప్ నరసింహారెడ్డి అనే ఇంకొక రెడ్డి అన్నకు ఉంది. వాళ్ళు ఎప్పుడైనా అడిగితే రెంట్ కట్టు, లీజ్కి ఇవ్వవు. నువ్వు నా గురించి మాట్లాడతావు, నువ్వు నా గురించి మాట్లాడతావు, సిగ్గులేదు నీకు.
ఈరోజు నీకు చెప్తున్నాను, ఇవన్నీ నువ్వు మానుకొని ఆపేసి, మాట్లాడేది ఆపేసి, ఎట్లా పడితే ఆహా ఓహో అవన్నీ ఆపేసి రాష్ట్ర ప్రజలకి, పెనుగొండ ప్రజలకి ఓటు వేయించుకుని గెలిపించుకున్నావు కదా, దీన్ని గవర్నమెంట్ కాలేజ్గా అంకితం చేయి. లేదంటే నీ రాజకీయ సమాధి ఇక్కడి నుంచి స్టార్ట్. కూటమి వాళ్ళు గుర్తించుకోండి, గోవాలో ఛత్తీస్గఢ్లో ఇట్లా పీపీపీ చేసేకపోయినారు, అక్కడ ప్రజా వ్యతిరేకత వస్తే మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళారు. మీరు ఈరోజు అన్ని తెగించి మీరు ముందుకు పోవద్దండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే మళ్ళా దీనికి ఎవరైనా టెండర్ పడి మళ్ళా వచ్చినా కూడా మళ్ళా దీన్ని ప్రైవేటైజేషన్ తో పబ్లిక్ మేము లాక్కుంటామని మీ అందరికి సవినయంగా తెలియచేసుకుంటూ, సవిత నువ్వు మహిళల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డివిడి పథకాలు మహిళలందరూ గంజాయికి మందుకు బానిసలైనారని చెప్తున్నావా?
లాక్కుంటాం, లాక్కుంటాం, లాక్కుంటాం.
నీకు నిజంగా సిగ్గులేదా సవిత? మహిళల గురించి మాట్లాడుతున్నావు కదా, నీ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎంతమంది మహిళలకు మోసం చేసావని నువ్వు పర్మిషన్ ఇస్తే ప్రూఫ్ తో బయటకు పెట్టాను. ఈ ఛాలెంజ్ యాక్సెప్టా? ఒక్కసారి ఆలోచించు. జై జగన్. జై జగన్. గోరంట్లో నీ అనుచరుడు నరేష్ ఉన్నాడు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మహిళ గురించి అసభ్యంగా వచ్చింది అని ఏదో ఆంధ్రజ్యోతిలో వచ్చినట్లుంది, మళ్ళీ వాళ్ళని సస్పెండ్ చేయి, మహిళల్ని కాపాడుకో.
ఆ గోరంట్ల నరేష్ని కొడతాండారా చెప్పమ్మా, వాళ్ళనే కొడతాండారా చెప్పమా అమ్మన.
అది నువ్వు చేయు. మాట్లాడేది మాత్రం ఊరు కేరి దాటుతుంది, కొద్దిగా చూసుకొని మాట్లాడుమా.